Good morning to all. Welcome to Sivaji Math Hub. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ విషయాన్ని డిస్కస్ చేద్దాం. ఏంటి అంటే TET teacher eligibility test. Teacher eligibility టెస్ట్కి నోటిఫికేషన్ వచ్చింది. అయితే ఈ టెట్లో మనం స్కోర్ చేయాలంటే, 100% స్కోర్ చేయాలంటే ఈ తక్కువ సమయంలో సాధ్యమవుతుందా? ఒకటి. సెకండ్, ఏ బుక్స్ చదవాలి, ప్రిపరేషన్ ఎలా, 100% మార్క్స్ స్కోర్ చేసే స్ట్రాటజీ ఏమైనా ఉందా అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. చూడండి, TET ఎగ్జామినేషన్ మనకి ఒక నెల రోజులు ఉందనుకుందాం. ఇక్కడ మనం 15 డేస్లోనే సిలబస్ కంప్లీట్ చేసుకోవచ్చు. ఒక స్ట్రాటజీగా వెళ్తే ఎలా కంప్లీట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. First of all, 100% marks score చేసే స్ట్రాటజీ గురించి చూసేటట్లయితే మనం ఇక్కడ మనకి మెథడాలజీలో చదువుతాం. ఏంటని చూడండి, ఏకకేంద్ర పద్ధతి, సర్పిలాకార పద్ధతి, శీర్షిక పద్ధతిలో మనం సిలబస్ని చదువుతాం. ఇక్కడ కాంపిటేటివ్ ప్రిపరేషన్ చేసే అభ్యర్థులు ఎవరైనా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చదివే వాళ్ళు ఎవరైనా సరే శీర్షిక పద్ధతిలో సిలబస్ని ఫినిష్ చేయాలి. మరి శీర్షిక పద్ధతిలో అంటే ఏ శీర్షిక కింద ఏ లెసన్స్ వస్తాయనేది అభ్యర్థికి తెలియాలి. అందుకోసం నేను ఈ TET సిలబస్ని థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ఉన్నటువంటి మ్యాథమెటిక్స్ కంటెంట్ని 3 పార్ట్ల కింద డివైడ్ చేశాను. అది మీరు చూస్తారు ఇప్పుడు. అయితే ఇంకో క్వశ్చన్ ఏంటంటే ఏ బుక్స్ చదవాలి? ఏ బుక్స్ చదవాలనే క్వశ్చన్కి ఒకే ఒక answer, direct answer, straight answer ఏంటంటే AP government published books, Andhra Pradesh ప్రభుత్వం ప్రచురించినటువంటి పాఠ్య పుస్తకాలను మనం ప్రామాణికంగా తీసుకొని ప్రిపేర్ అవ్వాలి. అడిషనల్గా ఏ పుస్తకాలు అవసరం లేదు. ఒకవేళ అభ్యర్థికి ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే ఎన్సీఈఆర్టీ బుక్స్ని చదవచ్చు. ఎందుకంటే గవర్నమెంట్ ఎన్సీఈఆర్టీ సిలబస్ని ఫాలో అవుతుంది కాబట్టి దాదాపుగా కాన్సెప్ట్స్, లెసన్స్ అక్కడ ఇక్కడే ఒకటే ఉన్నాయి కాబట్టి ఎన్సీఈఆర్టీ బుక్స్ చదువుకోవచ్చు. అంతే తప్ప మార్కెట్లో ఉన్న ప్రతి పుస్తకాన్ని చదవ అవసరం లేదు. చదవడం వలన సమయం వృధా అవుతుంది తప్ప ఎలాంటి ఉపయోగం లేదని నేను భావిస్తున్నాను. ఓకే, నెక్స్ట్ చూసినట్లయితే ప్రిపరేషన్ ఎలా, ఈ స్ట్రాటజీ ఏంటి, ఎలా ప్రిపేర్ అయితే కనుక మనం ఎగ్జామినేషన్లో మంచి స్కోర్ చేయొచ్చు, తక్కువ సమయంలో ఎక్కువ సిలబస్ని రివైజ్ చేయాలంటే శీర్షిక పద్ధతిలో మనం లెసన్స్ని చూడాలి. అయితే నేను లెసన్స్ని 3 పార్ట్స్ కింద డివైడ్ చేశాను, థర్డ్ నుంచి 10th class వరకు. ఒకసారి ఆ స్ట్రాటజీ ఏంటో చూద్దాం. చూడండి, ఇక్కడ చూసినట్లయితే సిలబస్లోకి వెళ్దాం. ఒకసారి చూడండి, ఇలా TET సిలబస్ కనుక వెళ్ళినట్లయితే నేను TET సిలబస్ ఏం చేశానంటే 3 పార్ట్ల కింద డివైడ్ చేశాను. ఏంటా 3 పార్ట్లు ఒకసారి చూడండి.
ఏ విధంగా మనం సిలబస్ను కవర్ చేయాలి, ఎలా చేస్తే మ్యాక్సిమం స్కోర్ చేయొచ్చు అనేది మనం ఇక్కడ చూడబోతున్నాం. ఒకటి చూడండి, syllabus, division of syllabus third class to 10th, part 1, part 2, part 3 అని డివైడ్ చేశాను. ఇక్కడ మీరు చూసినట్లయితే థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ప్రతి లెసన్, అంటే ఈ కాన్సెప్ట్స్ కనుక చదివితే ప్రతి లెసన్ కవర్ అవుతుంది. చూడండి, పార్ట్ 1లో అర్థమెటిక్, అలాగే నెంబర్ సిస్టమ్, సంఖ్యా వ్యవస్థ, అంకగణితాన్ని ఇందులో పెట్టడం జరిగింది. ఆల్జీబ్రా, మ్యాక్సిమం ఆల్జీబ్రాకు సంబంధించిన లెసన్స్ అని ఇందులో పెట్టాం. ఇందులో జామెట్రీ రిలేటెడ్ టాపిక్స్ అని పెట్టడం జరిగింది. వన్ బై వన్ చూసినట్లయితే ఒకసారి చూడండి, ఇక్కడ మనకి ఒకసారి చూద్దాం. First one Hindu Arabic and international system, Hindu Arabic సంఖ్యా విధానం, అంతర్జాతీయ సంఖ్యా విధానం అనేది ఉంటుంది. దీంట్లో ప్రైమరీ క్లాస్లో మనకి ప్లేస్ వాల్యూ, ఫేస్ వాల్యూ ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ అడుగుతూ ఉంటారు. గ్రేటెస్ట్ నెంబరు అంటే పెద్ద సంఖ్య ఫామ్ అవడం, చిన్న సంఖ్య ఫామ్ అవడం, ఇలాంటి క్వశ్చన్లు అన్నీ అడుగుతూ ఉంటారు. Next prime numbers and factors, multiples, prime factorization. చూడండి, ఇక్కడ ప్రధాన సంఖ్యలు, సంయుక్త సంఖ్యలు, కవల ప్రధాన సంఖ్యలు, ఇలాంటివన్నీ, సాపేక్ష ప్రధాన సంఖ్యలు, వాటి గురించి, ఫ్యాక్టర్స్ కారణాంకాలు లేదా భాజకాలు, మల్టిపుల్స్ గుణిజాలు, వీటి మీద క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ ప్రధాన కారణాంకాలకు విభజించడం అనేది ఒక ఇంపార్టెంట్. తర్వాత ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్, కసాగు మరియు గసాబా అనే లెసన్ ఎంత ఇంపార్టెంటో మీకు తెలిసిందే. తర్వాత చూడండి, డెసిమల్స్ అండ్ ఫ్రాక్షన్స్, భిన్నాలు, దశాంశ భిన్నాలు, నంబర్ సిస్టమ్. ఇక్కడ నంబర్ సిస్టమ్ అంటే ఇదంతా ప్రైమరీలో వచ్చేది. ఇప్పుడు చూడండి, స్కూల్ లెవెల్లో వచ్చేటప్పటికి చూడండి, natural numbers, whole numbers, integers, rational numbers, irrational numbers, real numbers, complex numbers. Depth మనకి ఎక్కడంటే 10th వరకు వెళ్తుంది. అంటే చూడండి, సహజ సంఖ్యా సమితి, పూర్ణ అంకాల సమితి, పూర్ణ సంఖ్యల సమితి, కరణీయ సంఖ్యలు, అకరణీయ సంఖ్యలు, అలాగే చూడండి వాస్తవ సంఖ్యలు, సంకీర్ణ సంఖ్యలు, వీటి ధర్మాలు, ప్రాపర్టీస్. ఈ ప్రాపర్టీస్ అన్ని నేర్చుకోవాలి. ఇదంతా ఒక యూనిట్ కింద నేర్చుకోవాలి. ఎక్కడి నుంచి అంటే చూడండి, ఇక్కడ సహజ సంఖ్యల నుంచి మొత్తం ఇదంతా ఒక యూనిట్ కింద నేర్చుకోవాలి. తర్వాత ఎక్స్పోనెంట్స్ అండ్ పవర్స్, చూడండి, ఘాతాలు మరియు ఘాతాంకాలు, square roots and cube roots, చూడండి వర్గాలు వర్గమూలాలు, ఘనాలు ఘనమూలాలు, ratio and proportion, ratio and proportion నిష్పత్తి మరియు అనుపాతము. ఇందులో ఏజెస్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా కవర్ చేయొచ్చు. ఓకే, అలాగే చూడండి, ఇదంతా percentages, profit loss, simple interest, discount, compound interest, ఇదంతా ఒక యూనిట్ కింద నేర్చుకోవాలి. పర్సంటేజెస్ శాతాలు, లాభ నష్టాలు, డిస్కౌంటు, అలాగే సరళ వడ్డీ, బారు వడ్డీ, ఇవన్నీ కూడా ఒక యూనిట్ కింద తీసుకొని నేర్చుకోవాలి. టైం అండ్ వర్క్, కాలము పని, అలాగే టైము స్పీడు డిస్టెన్సు, కాలము వేగము దూరము అనే టాపిక్ చాలా అవసరం. ఇదంతా ఒక పార్ట్.
నెంబర్ 2 పార్ట్ చూడండి, ఆల్జీబ్రిక్ ఎక్స్ప్రెషన్స్. ఆల్జీబ్రిక్ ఎక్స్ప్రెషన్స్ బీజీయ సమాసాలు. అలాగే లీనియర్ ఈక్వేషన్ వన్ వేరియబుల్, ఏక చలరాశి సమీకరణాలు, పాలినామియల్స్ బహుపదులు, లీనియర్ ఈక్వేషన్ టూ వేరియబుల్స్ ద్విచలరాశి సమీకరణాలు, అలాగే క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్ వర్గ సమీకరణాలు, క్వాడ్రాటిక్ ఎక్స్ప్రెషన్స్ అని కూడా మనకి లెసన్ ఇప్పుడు 10thలో ఉంది, అంటే వర్గ సమాసాలు లేదా వర్గ సమీకరణాలు. అలాగే చూడండి కోఆర్డినేట్ జామెట్రీ, మనకి కోఆర్డినేట్ జామెట్రీ ఒకటి చాలా ఇంపార్టెంట్. అలాగే స్టాటిస్టిక్స్ వైశ్లేషిక రేఖా గణితము, అలాగే స్టాటిస్టిక్స్ లేదా డేటా హ్యాండ్లింగ్ దత్తాంశ విశ్లేషణ అంటారు, లేదంటే దీన్ని సాంఖ్యిక శాస్త్రం అంటాం. అలాగే ప్రాబబిలిటీ సంభావ్యత, ఈ సంభావ్యత నుంచి ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్స్కి డిఎస్సిలో క్వశ్చన్ ఇస్తున్నారు, అలాగే TETలో కూడా క్వశ్చన్ ఇస్తున్నారు. అంటే చూడండి, సెకండరీ గ్రేడ్ టీచర్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా 10th level వరకు డెప్త్ ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుందని మనకి ఈ లెసన్ చెప్తుంది. ఈ లెసన్ నుంచి క్వశ్చన్స్ రావడం మీరు కనుక ప్రీవియస్ పేపర్ చూసినట్లయితే తెలుస్తుంది. ట్రిగనోమెట్రీ, త్రికోణమితి, ప్రోగ్రెషన్స్, అలాగే శ్రేణులు. ఇందులో మనకి ఇప్పుడు ప్రెజెంట్ 10thలో, అంతకు ముందు అయితే శ్రేణుల్లో మనకి arithmetic progression, geometric progression, harmonic progression ఉండేవి. ఓన్లీ అర్థమెటిక్ ప్రోగ్రెషన్ అంటే చూడండి ఇక్కడ ఓన్లీ అర్థమెటిక్ ప్రోగ్రెషన్ ఉంది, అంక శ్రేణి మాత్రమే ఉంది, మిగతావి ప్రెజెంట్ లేవు. ఉన్న సిలబస్ని ప్రిపేర్ అవుదాం. Now coming to part 3. Part 3లో basic geometrical concepts, జామితీయ భావనలు, ప్రాథమిక జామితీయ భావనలు, లైన్స్ అండ్ యాంగిల్స్, సరళ రేఖలు మరియు కోణాలు, సిమిట్రీ, సౌష్ఠవము, ట్రయాంగిల్స్, త్రిభుజాలు, క్వాడ్రిలేటరల్స్, చతుర్భుజాలు, సర్కిల్స్, వృత్తాలు, మెన్సురేషన్, క్షేత్రమితి. క్షేత్రమితిలో రెండు పార్ట్లు, ఒకటి 2D, రెండోది 3D, అంటే ప్లేన్ జామెట్రీ, సాలిడ్ జామెట్రీ. క్షేత్రమితిలో మనకి ఏంటంటే వీటి గురించి చూడండి, ఇక్కడ ట్రయాంగిల్స్ డెప్త్ అని ఇచ్చాం. డెప్త్ అంటే ఏంటంటే ట్రయాంగిల్స్ ప్రాపర్టీస్, అలాగే సిమిలారిటీ, కాంగ్రుయెన్సీ అంటే సర్వసమానత నేర్చుకోవాలి 10th క్లాస్లో. కాంగ్రుయెన్సీ అంటే సర్వసమానత నేర్చుకోవాలి 10th క్లాస్లో. సిమిలారిటీ అంటే స్వరూపత, స్వరూప త్రిభుజాలు అంటే త్రిభుజాల్లో సర్వసమానత, స్వరూపత నేర్చుకోవాలి. అలాగే త్రిభుజ ధర్మాలన్నీ నేర్చుకోవాలి. త్రిభుజాల్లో ఉన్నటువంటి ఇంకా ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే centroid, ortho centre, in centre, circum centre, ex centre, వీటి గురించి కూడా తెలుసుకోవాలి. అలాగే క్వాడ్రిలేటరల్స్లో properties, different types of quadrilaterals, వీటి మీద ఏరియాస్కి సంబంధించిన హైయర్ క్లాస్లో సమ్స్. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ ఒక సమాంతర చతుర్భుజం యొక్క మధ్య బిందువులను కలిపితే ఏమొస్తుంది, అలాగే దీర్ఘచతురస్రం యొక్క మధ్య బిందువులను కలిపితే ఏ పటం ఏర్పడుతుంది, ఇలాంటి క్వశ్చన్స్.
అలాగే ట్రయాంగిల్స్లో మనకి మిడ్ పాయింట్ థీరం ఒకటి చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా 9th క్లాస్లో కవర్ అవుతాయి. అలాగే చూడండి సర్కిల్స్, వృత్తాలు 10th క్లాస్లో ఉంది. అలాగే ప్రాథమికంగా అయితే రేడియస్, డయామీటరు, సెక్టారు, సీకెంటు ఇలాంటివన్నీ నేర్చుకుంటాం. హైయర్ క్లాస్లోకి వెళ్ళేసరికి ఇంకా డెప్త్ ఉంటుంది. నెక్స్ట్ క్షేత్రమితి, మెన్సురేషన్. 2 డైమెన్షనల్ అంటే ఏంటంటే ఇందులో చూడండి త్రిభుజాలు, చతుర్భుజాలు, వృత్తాలు, వీటన్నిటికీ సంబంధించినటువంటి చుట్టుకొలతలు, వైశాల్యాలు ఉంటాయి. చతురస్రము, దీర్ఘ చతురస్రము, వృత్తము ఇలాంటివన్నీ మనకి ఏరియా అండ్ పెరిమీటర్, చుట్టుకొలత, వైశాల్యం కవర్ అవుతాయి. మెన్సురేషన్ 3 డైమెన్షన్లో మనకి cube, cuboid, cylinder, sphere, cone ఇలాంటివన్నీ. అంటే మనకి చూడండి ఘనము, దీర్ఘఘనము, అలాగే శంకువు ఇలాంటివన్నీ కూడా మనకి దీంట్లో కవర్ చేసుకోవాలి. అయితే ఇక్కడ మనకి జాగ్రత్తగా గమనించినట్లయితే మీరు ఒకసారి చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ 11 లెసన్స్, ఇక్కడ 10 లెసన్స్, ఇక్కడ 8 లెసన్స్. 11 + 10 చూడండి 21 + 8 29 లెసన్స్ ఉన్నాయి. 29 లెసన్స్ ఇక్కడ ఉన్నాయి మనకి. అంటే 29 పార్ట్స్ కింద, లెసన్స్ కింద సిలబస్ని డివైడ్ చేసుకున్నాం. ఇంకోటి ఉంది సగటు, అంటే యావరేజ్ అని అంటాం. అది సెపరేట్గా ఇవ్వలేదు, ఎందుకంటే సగటు అనేది మనకి మ్యాక్సిమం ఈ స్టాటిస్టిక్స్లో మీను, మీడియను, మోడు, మధ్యగతము, అంకగణిత మధ్యమము, అలాగే బాహుళకము ఇక్కడ వచ్చేటప్పటికి మీన్లో మనం స్టాటిస్టిక్స్లో కవర్ చేస్తాం కాబట్టి సగటు అనేది సెపరేట్గా లెసన్ ఇవ్వలేదు. కాబట్టి ఇది ఒక లెసన్. అయితే మనకి దాదాపుగా 29 పోనీ 30 లెసన్స్ అనుకుంటే ఒకసారి చూడండి, 30 లెసన్స్ అనుకుంటే మనం 15 డేస్లో పర్ డే 2 లెసన్స్ కనుక రివిజన్ చేసినా లేదంటే నేర్చుకున్నా 15 to 30 అంటే రోజుకి 2 లెసన్స్ లేదా కాన్సెప్ట్స్ మనం నేర్చుకున్నట్లయితే మనం 15 డేస్లో ఇక్కడున్న ప్రతి లెసన్ని కూడా కూలంకషంగా నేర్చుకోవచ్చు. ఈజీ నేర్చుకొని. అయితే ఏం చేయాలంటే ప్రతి లెసన్కి కూడా మన టెక్స్ట్ బుక్ తీసుకొని అది ఏ క్లాస్లో ఉందో తీసి నోట్స్ ప్రిపేర్ చేసుకొని మనం 15 డేస్లో నోట్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు, షార్ట్ నోట్స్. దాన్ని రివిజన్ చేసుకొని ఎగ్జామినేషన్స్ మోడల్ టెస్టులు కనుక రాసినట్లయితే TETలో మీరు అనుకున్న 100% 24 out 24, 24 out of 24 అంటే 30 బిట్స్ కంటెంట్, అందులో 6 మెథడాలజీ మీకు తెలిసిందే, 24 మ్యాథమెటిక్స్లో TETలో ఉంటాయి. ఈ 24 24 కూడా స్క్వేర్ మనం స్కోర్ చేయొచ్చు, ఈజీగా స్కోర్ చేయొచ్చు. ఓకే, ఇక్కడ రాజాంపట్నంలో శివాజీ అకాడమీ రాజాంలో నేను 29/10/2025 బుధవారం 10 గంటలకి ఫ్రీ డెమో క్లాసు డిజిటల్ ప్యానల్ పైన నిర్వహిస్తున్నాను. అలాగే TET మరియు DSC mathematics content కోసం కోచింగ్ స్టార్ట్ చేస్తున్నాను. కాబట్టి ఈ ఫ్రీ డెమో క్లాస్కి రాజాం సరౌండింగ్స్లో ఉన్నటువంటి యాస్పిరెంట్స్ ఎవరైనా కానీ ఆ రోజు అటెండ్ అవ్వచ్చు. నా ఫోన్ నెంబర్ 8555049199. చూడండి, ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మెయిన్ రోడ్డుకి దగ్గరలో అకాడమీ ఉంటుంది. తిరుమల కాంప్లెక్స్ రోడ్, సంపత్ భవన్కి ఆపోజిట్గా నడుచుకుంటూ వస్తే భాష్యం స్కూల్కి వెళ్ళే దారిలో తిరుమల కాంప్లెక్స్ రోడ్లో అకాడమీ ఉంది. ఈ అకాడమీలో మీరు కనుక కోచింగ్ తీసుకున్నట్లయితే ఈ 30 లెసన్స్ 15 డేస్లో కంప్లీట్ చేసి రివిజన్ చేయించి 24 మార్క్స్ మీకు వచ్చేటట్టు నేను మీకు మాటిస్తున్నాను. దయచేసి నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. చేసినట్లయితే మీకు అన్ని నోటిఫికేషన్స్ కూడా వస్తాయి. Thank you friends, thank you very much. మరొకసారి చూడండి ఈ స్ట్రాటజీ, ఈ లెసన్స్ అన్ని మీరు నోట్ చేసుకోండి. లెసన్ నేమ్స్ వీడియో మళ్ళీ చూడండి, లేదంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఇంటి దగ్గర అయినా సరే కనీసం కోచింగ్ రాలేకపోయినట్లయితే ఇంటి దగ్గర ఈ విధంగా మీరు ప్రిపరేషన్ చేయండి. మీకు ఎందుకు 24 out of 24 రావో చూద్దాం. ప్రిపేర్ అవ్వండి. Thank you friends, all the best, thank you very much.